Hello guys, welcome to my channel. So ఈరోజు అయితే మేము ఒక ప్లేస్కి వెళ్తున్నాము. ఆల్రెడీ థంబ్నెయిల్లో చూసే ఉంటారు, ఏడుపాయల జాతరకి వెళ్తున్నాము. ఆ టెంపుల్ వచ్చేసి అందరికీ తెలిసే ఉంటుంది. మేము ఇంటికాడ నుంచే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ ఫ్లవర్స్ అమ్మవారికి పూలదండలు తీసుకుందామని చెప్పేసి ఇక్కడ దారిలో ఆగాము. మేమైతే ఎప్పుడు ఒక ఆంటీ దగ్గర ఈ ఆంటీ దగ్గర తీసుకుంటాము ఫ్లవర్స్. ఎందుకంటే ఎప్పుడు తీసుకున్నా కొంచెం డిస్కౌంట్లోనే ఇస్తుంది, ఇంకా కొంచెం ఫ్లవర్స్ ఒక గుప్పెడు ఎక్కువనే పెట్టిస్తుంది. అందుకే ఈ ఆంటీ దగ్గర తీసుకుంటాము. సో మేము వెళ్ళేది మాత్రం టూ టెంపుల్స్కి. ఒక టెంపుల్ వచ్చేసి ఏడుపాయల జాతర దుర్గా భవానీ టెంపుల్కి, ఇంకోటేమో మేడారమ్మ టెంపుల్, అది నర్సాపూర్లో ఉంటుంది. నేను పార్ట్ టూలో చూపిస్తాను, రేపు పెడతాను పార్ట్ టూ. ఇంకా ఫ్లవర్స్ అయితే తీసేసుకున్నాము. డాడీ అయితే ఇంకా వచ్చేసారనమాట. నేను, మమ్మీ, మా అక్క వాళ్ళ బాబు, డుగ్గుగాడు స్టార్ట్ అయిపోయాము. ఇంకా వాడైతే ఇంకా ఇంటి దగ్గర కారు ఎక్కంగానే పడుకున్నాడు. కానీ పిల్లలతో మాత్రం కొంచెం ఇబ్బంది అండి బయటికి తీసుకెళ్ళినప్పుడు, కానీ తప్పదు, వాళ్ళు కూడా ఎంజాయ్ చేయాలి కదా. సో మా బాబుకైతే ఇంకా దారిలో మేము సాంగ్స్ పెట్టాము కార్లో. ఇంకా సాంగ్స్ విని వాడైతే లేసాడు. లేచి ఇంకా కాసేపు బాగా విసిగించాడనమాట. ఏడిసాడు, క్రాంకీ క్రాంకీగా ఉన్నాడు. తర్వాత ఇగో హ్యాపీగా గ్లాస్ డోర్ కొంచెం ఓపెన్ చేస్తే ఇంకా ఎంజాయ్ చేశాడనమాట. వాడికి ఇంకా వాడికి టాయ్స్ కూడా నేను ఏం తీసుకురాలేదు. ఎప్పుడైనా జర్నీకి వెళ్ళినప్పుడు మాత్రం పిల్లలకు కావాల్సింది మర్చిపోకుండా పెట్టుకోండి. ఇంకా నా వల్ల కావట్లేదురా బాబు కాసేపు పై అని చెప్పి మా మమ్మీకి అయితే ఇచ్చేసాను. వాడు ఇంకా ఎప్పుడు వెనకాల వచ్చేద్దామా అని చూస్తున్నాడు నా వైపే. ఇంకా ఇంకోటి ఏంటంటే మీలో ఎంతమంది ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఏడుపాయల జాతరకి వెళ్ళారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకవేళ వెళ్ళకపోతే మాత్రం కంపల్సరీ విజిట్ అవ్వండి, అక్కడ చాలా బాగుంటారు అమ్మవారు. మేమైతే ఎవ్రీ ఇయర్ కంపల్సరీ శివరాత్రి తర్వాత వెళ్తాము ఫ్యామిలీతోని. ఈసారి మా బాబు ఫస్ట్ టైం వస్తున్నాడు.
ఎ- ఎక్కడ వెళ్తున్నాం రా మనము?
వాడు ఇంకా ముందైతే ఉండట్లేడు, నాకు వెనకాల చూసి వెనకాల వస్తా అని చెప్పి బాగా ఏడ్చాడు. ఇంకా మా మమ్మీనే వెనకాల వచ్చి కూర్చుంది వాడి కోసం. ఇంకొకటి ఏంటంటే మేము ఒకటి మెయిన్ మర్చిపోయాము. టూ డేస్ నుంచి అనుకుంటూనే ఉన్నాము అది తీసుకెళ్ళాలి తీసుకెళ్ళాలి అని, కానీ అదే మర్చిపోయాము. ఏంటంటే బనానాస్ అండి. మనము దారిలో వెళ్ళేటప్పుడు మంకీస్ చాలా ఉంటాయి. సో వాళ్ళకి మేము బనానాస్ తీసుకొని వెళ్దాం అనుకున్నాం, కానీ మర్చిపోయాము. కానీ పిల్లల కోసం అని చెప్పి ఒక టెన్ బనానాస్ సపరేట్ పెట్టుకున్నాము. అవైతే వాళ్ళకి పెట్టేసాము అన్నీ. కార్ ఆపి పెడదాం అనుకున్నాం, కానీ భయపడ్డాను, కార్ ఆపలేదు. ఇంకా కార్లో నుంచి అట్లా వేసేసాను.
ఇంకా అసలు ఈ ఫారెస్ట్ ఏరియా ఎంటర్ అవ్వంగానే సిగ్నల్ డ్రాప్ అయిపోయింది. అందరి మొబైల్స్లో సిగ్నల్ అన్నదే లేదు, నెట్వర్క్ లేదు అసలు ఇక్కడ.
హాయ్ ఫ్రెండ్స్, నేను మంకితోని చాలా ఎంజాయ్ చేసిన. నా వాయిస్ మీకు నచ్చిందంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.
ఇక్కడ ఫారెస్ట్ ఏరియా కదా మొత్తం, మాకైతే వ్యూస్ చూసి బాగా మంచిగా అనిపించింది, ఎంజాయ్ చేసాము. ఇంకా దగ్గరలోకి అయితే వచ్చేసాము. ఇదే అన్నమాట మెయిన్, ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది ఇంకా టెంపుల్ వే. వ్యూ మాత్రం అసలు అదిరిపోతుంది ఇక్కడ నుంచి. ఇది ఎక్కడ అని అంటే మెదక్ డిస్టిక్లో ఉన్న Edupayala Jatara temple ఇది. ముందు ఇక్కడ సైడ్లో ఒక చిన్న బ్రిడ్జ్ చూస్తున్నారు కదండి, ఇక్కడ నుంచి మాత్రం మనకి టెంపుల్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది అంతే, చాలా దగ్గర అన్నమాట. ఇంకా ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అన్నమాట జాతర స్టార్ట్ ఇక్కడ నుంచి. ఇక్కడ అన్ని చికెన్ సెంటర్స్, ఇంకా కోళ్ళు మేకలు కోసుకునే వాళ్ళు అమ్మవారి దగ్గరకు వచ్చి ఆటలకి వస్తారు కదా, వాళ్ళందరూ ఇక్కడ ధూమ్ ధామ్గా ఫెస్టివల్ చేసుకుంటారు. చూస్తున్నారు కదా ఇక్కడ చిన్న చిన్నగా టెంట్స్ వేసుకొని ఇంకా ఫ్యామిలీతో వచ్చి ఇంకా పూజలు చేసుకొని ఇక్కడే ఫంక్షన్ లాగా చిన్న ఫంక్షన్ చేసుకొని ఎంజాయ్ చేసి వెళ్తున్నారు అనమాట చాలామంది. సో మేమైతే ఇంకా ఎంటర్ అయిపోయాము. ఫస్ట్ ఇంకా స్నానానికి వెళ్దామని చెప్పి చెప్పి ఇంకా స్నానానికి అయితే వెళ్తున్నాము నది దగ్గరికి. ఇంకా ఇక్కడ వచ్చేసాక స్నానం దగ్గర అయితే మేము రీచ్ అయిపోయాము. ఇక్కడైతే ఒక చిన్న సర్ప్రైజ్ ఇచ్చాము మా అక్క వాళ్ళ బాబుకి, అదేంటో మీరే చూడండి.
అక్కడ నాకు గుండు చేపించారు ఫ్రెండ్స్. నేనంటే చాలా హ్యాపీగా ఉన్నా ఫ్రెండ్స్. నా గుండు చూడండి ఎలా ఉందో.
వామ్మో, అక్కడ ఎండ మాత్రం మామూలుగా లేదు. చూస్తున్నారు కదా మాకు ఎట్లా ఉన్నామో. ఇంకా ఎండకు భరించలేక మేమైతే కారులో వచ్చి కూర్చున్నాము. మా బాబు అయితే స్నానం ఇంకా అయిపోయింది, మా గుండుగాడిది కూడా స్నానం అయిపోయింది.
నా గుండు ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఇంకా మా కార్తీక్ మాత్రం చాలా హ్యాపీగా ఉన్నాడు. గుండు చేయించుకున్నాడు అని ఒక చిన్న ఫీలింగ్ లోపల ఉంది, కానీ బయట మాత్రం చాలా హ్యాపీగా ఉన్నాడు, ఎందుకంటే కొత్త బట్టలు వేసుకున్నాడు వాడు.
ఇంకా మా మమ్మీ వాళ్ళు కూడా వచ్చేసారు. సో అందరం రెడీ అయిపోయాము. నేను జస్ట్ వాటర్ పోసుకున్నాను, ఎందుకంటే నేను డ్రెస్ తెచ్చుకోలేదు అక్కడ. అక్కడ జస్ట్ ఒక డ్రాప్ వాటర్ మన మీద పడినా చాలా మంచిది అని అంటారు. ఇక్కడ నుంచి అయితే ఇంకా జాతర స్టార్ట్ అయిపోయింది. ఇవి చూస్తే ఎప్పుడు కొనాలా, ఎప్పుడు దర్శనం చేసుకుని వస్తామా అని అనిపిస్తుంది నాకైతే. నాకే అనిపిస్తుందా, మీకు కూడా అనిపిస్తుందా, కామెంట్ చేయండి. అండ్ నేను ఏమేమి కొన్నానో కూడా మీకు చూపిస్తాను. షాపింగ్ అయితే చేశాను కానీ ఆ వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే నేను ఫోన్ కార్లోనే పెట్టి వెళ్ళాను. మీకు నేను ఏమేమి షాపింగ్ చేశానో మీకు చూడాలని ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. జ్యువెలరీ వీడియో అని పెట్టండి, నేను ఫుల్ వీడియో పెడతాను మీకు. మాకైతే కార్ పార్కింగ్ వచ్చేసి స్ట్రైట్ ఇంకా టెంపుల్ ముందే దొరికింది. ఫ్రీగా టెన్షన్ లేకుండా అయితే వెళ్తున్నాము. ఎండ అయితే చాలా ఇదిగా ఉందండి. పిల్లలు ఉంటే మాత్రం చాలా జాగ్రత్తగా వాళ్ళకి కావాల్సిన సామాన్లు అన్నీ తీసుకొని వెళ్ళాలి. నేనైతే అన్నీ తీసుకెళ్ళాను, ఎక్సెప్ట్ వాడికి కొంచెం ఎంజాయ్ ఇచ్చే టాయ్స్ అవి ఏం పట్టుకెళ్ళలేదు. సో మా డాడీ అయితే ఎత్తుకున్నాడు, వెళ్తున్నాము. చూడండి టెంపుల్ వ్యూ. నేను ఫుల్ నీట్గా తీయలేకపోతున్నాను వీడియో, ఎందుకు అంటే నా చేతిలో అమ్మవారికి పెట్టే ఒడి బియ్యంలు ఇంకా పట్టు చీరలు అన్నీ ఉండడం వల్ల వీడియో సరిగ్గా తీయలేకపోయాను. కానీ ఈసారి మాత్రం టెంపుల్ అసలు మైండ్ బ్లోయింగ్. నేను ఇన్ని ఇయర్స్ నుంచి వెళ్తున్నా కానీ ఈ ఇయర్ మాత్రం చాలా డిఫరెంట్గా డెకరేట్ చేశారు. ఇవన్నీ ఉండవు అసలు, ఎవ్రీ ఇయర్ ప్లేన్ ఉంటుందన్నమాట. ఇట్లా కింద మనకు కార్పెట్స్ ఉండవు, ఇట్లా సైడ్స్కి పైన టెంట్ లాగా ఏం ఉండదు, ప్లేన్ ఎండ ఎండ ఎండనే ఉంటుంది. మాత్రం చాలా నీట్గా చేశారు, బాగా నచ్చింది టెంపుల్. అంటే చిన్నపిల్లలు ఉంటే మాత్రం కొంచెం ఫ్రీగా ఉండదన్నమాట ఎంటర్ అవ్వంగానే. మేము ఇంకా భయపడుతూనే ఉన్నాము, బాబోయ్ ఎంత భయ ఎంత ఏడుస్తారో పిల్లలు అని చెప్పి. ఏం లేదండి, చాలా బాగుంది. మనకు కంఫర్ట్గా చేశారు ఈసారి, ఏంటో మరి బాగుంది టెంపుల్, నాకైతే బాగా నచ్చింది. చూస్తున్నారు కదా మీరే ఎంత బాగా డెకరేషన్ చేశారో. అండ్ ఫైనలీ మేమైతే అమ్మవారి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. ఇక్కడ బొట్లు పెడుతున్నారు, బొట్లు పెట్టించుకొని ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము.
ఇంకా ఇక్కడ వచ్చేసి మనం పసుపు, కుంకుమ, అగరబత్తులు, కొబ్బరికాయ తీసుకొని ఇక్కడ ఈ ఆంటీ ఉంది కదా, ఆవిడకి ఇచ్చేస్తే ఆమె ఇంకా కొబ్బరికాయ కొట్టి ఇచ్చేస్తారనమాట మనకి. మనం డైరెక్ట్గా వెళ్ళి కొట్టాల్సిన అవసరం ఉండదు, అక్కడ వాళ్ళే కొడతారు. ఎందుకంటే పీ రష్ ఉండడం వల్ల, లే రష్ లేకపోతే మనమే డైరెక్ట్గా వెళ్ళి కొట్టుకొని తీసుకోవచ్చు. ఇంకా చూస్తున్నారు కదా లోపల అయితే ఇంకా మేము ఎంటర్ అయిపోయాము. రష్ చూసి ఇంకా భయపడిపోయాము, చాలా రష్ అనమాట. ఇంకా ఇంకా ఇంత రష్లో వెయిట్ చేయడం అవ్వదని చెప్పేసి మేము టికెట్ తీసుకొని ఇంకా పక్క నుంచి అయితే వెళ్ళిపోతున్నాము. ఈచ్ టికెట్ వచ్చేసి ఎయిటీ రూపీస్ అనమాట పర్ పర్సన్. మేము త్రీ మెంబర్స్కే కదా, పిల్లలకి వన్ రూపీ కూడా తీసుకోలేదు, ఓన్లీ మనకే తీసుకుంటారు. Eighty rupees per person. ఫ్రీగా వెళ్ళేసి వచ్చాము. అక్కడ నుంచి వెళ్ళి లోపల అమ్మవారి దగ్గర చూసుకొని మరీ బయటకు వచ్చాము. మాకైతే లోపల ఇంకా వీడియో తీయనీకి అవ్వలేదు, తీయనివ్వలేదన్నమాట. ఇక్కడ బయటికి వచ్చాక మనకి ఇంకో చిన్న అమ్మవారు ఉంటారు, దుర్గాదేవి. అక్కడ ఒడి బియ్యం చేస్తారనమాట. ఇక్కడ పైన చూస్తున్నారు కదండి, పిల్లలు పుట్టకుండా ఉండే వాళ్ళకి కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటాయి కదండి. ఇక్కడ వచ్చి అమ్మవారికి మొక్కుకొని అక్కడ ముడుపు కట్టి చిన్నగా చెక్క ఉయ్యాల మీకు తోచినంత ఏదైనా ఒక ముడుపు కట్టి వెళ్తే ఇంకా సక్సెస్ వస్తుంది అని చాలామంది చెప్పారు. అయింది కూడా చాలామందికి. మేమైతే హ్యాపీగా ఫుల్ టు ఫుల్ హ్యాపీగా దర్శనం చేసుకుని అయితే బయటకు వచ్చాము. ఇంకా బయటికి వచ్చి మొత్తం ఇంకా టెంట్లో నుంచి అయితే బయటికి వచ్చేసాము. వచ్చి ఇంకా లడ్డు తీసుకుందాం అన్నప్పుడు పులిహోర దొరకలేదు. మెయిన్ మాకు లడ్డూలు అయితే తీసుకున్నాము. ఇంకా అక్కడ ఎండకైతే మస్తు ధూపు అయింది. ఇంకా నిమ్మకాయ సోడా బయట ఇంకా మా కార్ పార్కింగ్ చేసిన దగ్గర నిమ్మకాయ సోడా చేశారు అంకుల్. అసలు ఎంత బాగుందంటే నేనైతే టూ గ్లాసెస్ తాగేశాను. తాగేసి ఇంకా నా ఫోన్ వచ్చేసి కార్లో పెట్టి షాపింగ్కి అయితే వెళ్ళాము. అంటే ఆపోజిట్లోనే మేము ఎక్కడైతే నిమ్మకాయ సోడా తాగామో దాని పక్కనే ఫొటోస్, అమ్మవారి ఫోటో ఫ్రేమ్స్, ఇంకా మిర్రర్ వర్క్ హ్యాండ్ బ్యాగ్సెస్ ఉన్నాయి. సో ఇంకా ఆ ఏరియాలోనే చూసుకున్నాం అన్నమాట. చిన్న చిన్నగా ఇంకా డాల్స్. మీరు ఎప్పుడైనా ఇట్లాంటి చిన్న చిన్న డాల్స్ కొన్నారా? నా నేనైతే కొన్నానండి ఒకటి, కానీ నాకు వాళ్ళు ప్యాక్ చేసి ఇవ్వలేదు, అట్లా జరిగింది. సో ఎప్పుడైనా మీరు ఏమైనా ఐటమ్స్ కొంటే మాత్రం అది వాళ్ళు పెట్టారా లేదా అన్నది చూసుకోండి. అది మన మిస్టేక్ కూడా అవుతుంది, చూసుకోకపోవడం పెట్టకపోవడం వాళ్ళ మిస్టేక్ కూడా అవుతుంది. సో ఇంకా ఈ వీడియో వచ్చేసి మా మమ్మీ ఫోన్లో తీసానమాట. ఏదేమైనా కానీ జాతరలో షాపింగ్ చేయడం ఆ హ్యాపీనెస్సే వేరుంటుంది. ఈసారి ఏంటో కానీ జాతరలో ప్రైస్ బాగా ఎక్కువ చెప్పేశారనమాట. నేను చూపిస్తున్న ఈచ్ బ్యాంగిల్ సెట్ వచ్చేసి వన్ ట్వంటీ వన్ ఫిఫ్టీనే. మేము లాస్ట్ ఇయర్ కా లాస్ట్ ఇయర్ కొన్నప్పుడు వచ్చేసి eighty five rupees seventy five rupees అట్లా ఉండే. హండ్రెడ్ చెప్పి అట్లా ఇస్తుండే, కానీ ఇప్పుడు వన్ ఫిఫ్టీ ఫిక్స్డ్ రేట్, అస్సలు తక్కువ అన్నది చేయట్లేరు. సో ఇంకా అక్కడ మేము కొన్ని షాపింగ్ చేసుకున్నాము. చేసుకున్న తర్వాత ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట. చూస్తున్నారు కదా, అసలు ఎంత హ్యాపీగా ఉన్నామో, అంత మంచి దర్శనం అయింది అమ్మవారి నుంచి. ఇంకా ఇప్పుడు చాలా ఆకలేస్తుంది, మెయిన్ పులిహోర కూడా దొరకలేదు. సో ఎక్కడైనా లంచ్ చేయాలి అని చెప్పేసి మా ఫేసెస్ చూసిన ఎట్లా వాడిపోయింది ఎండకు మొత్తం. ఇంకా అంత ఆకలితో ఉన్నప్పుడు దారిలో ఏమైనా దొరుకుతుందా అని చూసేటప్పుడు సడన్గా ఫస్ట్ ఈ అంకులే కనిపించాడనమాట. ఇవి పొట్లకాయ లేకపోతే ఏంటా అన్న చిన్న డౌట్తోనే ఆపాము చూద్దామనేసి, కానీ పొట్లకాయ కాదు. ఇవి వచ్చేసి ఏంటంటే కీరాలు. ఎంత బాగుందో అసలు, తీసుకుందామా వద్దా అన్నారు. ఇంకా నేనైతే వద్దనే చెప్పాను మా డాడీకి, వద్దు డాడీ బాగోదేమో అట్లుంది అని చెప్తే ఇంకా మా డాడీ అన్నారు ఈ టేస్ట్ వేరుంటుంది ఒకసారి తీసుకో తిని చూడు తీసుకుందాం అని చెప్తే ఇంకా తీసుకున్నారు. ఇంకా అంకుల్ వచ్చేసి ఇంకా మా క్యాస్టే అనమాట. అలా అని చెప్పి రేట్ తగ్గిస్తాడేమో అని చెప్పి స్వీట్గా మాట్లాడినాం, కానీ అంకుల్ అయితే తగ్గేదేలే అన్నట్టున్నాడు, రేట్ అయితే తక్కువ చేయట్లేదు. ఫైనల్గా మేమైతే హండ్రెడ్ రూపీస్ తీసుకున్నాము.
మీరు ఎప్పుడైనా కీరా టేస్ట్ చేశారా? ఒకవేళ చేయకపోతే టేస్ట్ చేయండి. నాకంటే బాగా నచ్చింది. మా వీడియో మీకు నచ్చితే please share, subscribe.
Like, share, subscribe. Bye.
Bye.